హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్ అండి. గుర్రంబొమ్మ గల్లీ నుంచి కొద్దిగంత ముంగటికి వస్తే ఇక్కడ నుండి దగ్గరలోనే నాలుగు లోపలికి ఇక్కడనే ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయండి. మరి సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి. ఆలూ ఫ్రై, బెండకాయ ఫ్రై, మిల్ మేకర్ కర్రీ, బెండకాయ టమాటా కర్రీ అండి, టమాటా చట్నీ, కాకరకాయ ఫ్రై, టమాటా పప్పు, సాంబార్, పాలకూర పప్పు, ఆలు చోలే మసాలా కర్రీ, వంకాయ మసాలా కర్రీ అండి. వైట్ రైస్, చపాతీలు. అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.